Nandyal జిల్లా బనగానపల్లి నియోజకవర్గం నుండి మంగళగిరి నందు రాష్ట్ర స్థాయి సమావేశానికి మేము సిద్ధం, మా బూత్ సిద్ధం అనే కార్యక్రమానికి బనగానపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి మరియు ఐదు మండలాల కన్వీనర్లు కాటసాని తిరుపాల్ రెడ్డి, మాజీ జడ్పీ చైర్మన్ మల్కీ రెడ్డి, వెంకట్ సుబ్బారెడ్డి, తల్లం సుబ్రహ్మణ్యం మరియు సుమారు నియోజకవర్గం నుండి రెండు వందల మంది కార్యకర్తలు హాజరైనట్లు సమాచార కార్యదర్శి సిద్ధంరెడ్డి రామ్మోహన్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో కోయిలకుంట్ల ఉప సర్పంచ్ జీసీఆర్ సూర్యనారాయణ రెడ్డి, లాయర్ మధుసూదన్ రెడ్డి, ముక్కా మల్లా పుల్లారెడ్డి తదితరులు క- కలిశారు.